నాయకత్వం కావాలండి.
ఎందుకనన్నా?
ఎందుకంటే జగన్ ప్రభుత్వంలో అభివృద్ధి లేదు.
ఆ!
ముందు అంతా పంచుతూనే కానీ వచ్చేది లేదు, పోయేదే కానీ వచ్చేది లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది పనులు ఆగమైపోయినాయి. సాయంత్రం మూడు సంవత్సరాలు ఇసుక లేదు.
హ్మ్.
ఇప్పుడు ఇసుక మాఫీ మొత్తం తాటరు వచ్చి ఐదేళ్ళు ఆరేళ్ళు ఇల్లు కట్టుకోమని చోట్లు ఇచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవి గేదకు గనక గొలుసు వంద రూపాయలు గొలుసు తెచ్చుకొని లక్ష రూపాయలు గేదెను కొనుక్కోమన్నారు.
హ్మ్.
ఈ గొలుసుని కాపాడుకోవాలో లక్ష రూపాయలు అప్పు తెచ్చి ఇల్లు కట్టుకోవాలో అర్థం కావట్లా.
హ్మ్. హ్మ్.
అది అట్ట ఈ ఇల్లు కట్టుకోవాలంటే పది లక్షలు ఉంది దగ్గర దగ్గర.
అంటే హ్మ్.
అక్కడ వస్తువులు లేకపోతే ఒక్క వస్తువు ఉంటలా, దొంగలు దోపిడి.
హ్మ్.
అది అప్పు అప్పు చేసి అక్కడ వేస్తున్నాం, ఉంటలా వస్తువులు ఉంటలా.
హ్మ్. హ్మ్.
అది
మరి పేదోడిని ఆదుకున్నాను నేను ఈరోజు డబ్బులు ఇస్తున్నాను ఆ నవరత్నాలు అంటున్నారు కదా!
అది ఆయన గారికే తెలవాలి.
హ్మ్.
ఎందుకంటే ఈ సోటు ఇచ్చి ఇల్లు కట్టించిస్తామన్నారు.
హ్మ్. హ్మ్.
అట్టాడిది సోటు ఇచ్చారు, గుదిబండ మా మీద పడేశారు అంతే.
హ్మ్. అంతే.
ఇక అంతకుమించి ఏమి లేదు, అభివృద్ధి లేదు.
హ్మ్.
శాంతం వర్కర్లం, టాబీ వర్కర్లం అనేది శాంతం మట్టి కొట్టుకుపోయాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది చేతి వర్కర్లం అనేది మట్టుకి అసలు ఏం లేదు.
అదే. హ్మ్.
మాకు మళ్ళీ చంద్రబాబు గారి నాయకత్వం రావాలి, మాకు జనసేన తోడుండాలి, ఆ పార్టీ మేము గెలిపిస్తాం, అభివృద్ధి చెందాలి, మళ్ళీ ఎప్పటిలాగా పుష్కరంగా ఉండాలి, పచ్చ జెండా ఎగరాలి అంతే.
హ్మ్. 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 అంటే చంద్రబాబు నాయుడు మోసం చేశాడని అంటున్నారు ఈ రోజున ఆయన.
అదంతా గిట్టి గిట్టిన వాళ్ళు అంటారు.
హ్మ్.
కొద్దిగా శుభ్రంగా పది మంది పది మంది భోజనం పెట్టే వాళ్ళని ఎవరైనా పది మంది మెచ్చుకోరుగా, ఎనిమిది మంది మెచ్చుకుంటారు, ఇద్దరు తిట్టుకుంటూ వెళ్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
అది అది
అంటే ఈరోజు చెత్త పన్ను కట్టే పరిస్థితి వచ్చింది కదన్న, ఎలా అనిపిస్తుంది అసలు?
చెత్త పన్ను ఏంటి, రేపు నుంచి సొక్క గుండి గుండికి కూడా పన్ను కట్టాలి.
హ్మ్.
ఒంటి మీద వేసుకునే సొక్కాకి కూడా గుండికి కూడా మనం పన్ను కట్టాలి.
హ్మ్.
ఇది నాలుగు గుండీలు అయితే నాలుగేళ్ళు, ఎనిమిది గుండీలు అయితే ఎనిమిదేళ్ళు, అది అంతే.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
అంతకుమించి ఏం లేదు. మళ్ళీ చంద్రబాబు గారి నాయకత్వం కావాలి మాకు, ఫారింగ్లో బోడే ప్రసాద్ గారి నాయకత్వం కావాలి మాకు, మా నాయకుడిది మాకు అభివృద్ధి చెందిద్ది, వాళ్ళని మేము గెలిపించుకుంటాం.
హ్మ్. హ్మ్.
ఇది
అంటే ఈరోజు మంచి చేశాను అందరికీ అని చెప్పి మాట్లాడడం కానీ, ఈరోజు ఇవి అంబేద్కర్ విగ్రహం పెట్టాను, అందరిని ఆదుకుంటున్నాను, మంచి చేస్తున్నాను అని చెప్పి మాట్లాడడం.
అది మంచి గ్రౌండ్ ఆగమైపోయిందిగా.
హ్మ్.
మనం ఇప్పుడు దేవుడు కాదుగా ఆయన, అంటే ఒక రాజ్యాంగం. నువ్వు మంచి పని చేసావు అనుకోండి, నీకు పేరు వచ్చింది, నేను మంచి పని చేస్తే నా పేరు వచ్చింది. దేవుడు గుడి ఏం కాదుగా, ఆయన రాజ్యాంగానికి ఆయన మంచి వ్యక్తే కాదంట్లా, మేము దానికి తీసేస్తలా, దాని బదులు ఇంకేదన్నా చేస్తే ఇంకా బాగుండేది.
హ్మ్.
పేద ప్రజలకి ఏదైనా చేస్తే బాగుంది.
అది అది అంతే, అది అంతేగాని ఏం లేదు.
అదే. హ్మ్. హ్మ్. అంటే ఈయన ఇన్ని హామీలు ఇచ్చాడు కదా చంద్రబాబు నాయుడు, సెంటు స్థలం కూడా ఇవ్వలేదు గతంలో. ఈరోజు నేను ఇల్లు కట్టించి ఇస్తున్నాను.
ఎందుకు ఈ సెంటు స్థలం మేము ఏం చేసుకోవాలి ఇప్పుడు? దాన్ని కాపాడుకోలేక వస్తున్నాం.
హ్మ్.
దానికి ఒక రెండు లక్షలు పెట్టి అప్పు తెచ్చి అక్కడ వస్తువులు తెచ్చి పడేస్తున్నాం అడవిలో.
హ్మ్.
అది ఇప్పుడు వేస్తున్నాం, రేత్రి దుబ్బుకెళ్ళిపోతున్నారు.
హ్మ్.
అది అది
అదే. మరి ఏంటన్నా ఈసారి చంద్రబాబు నాయుడు గెలిస్తే మూడు సిలిండర్లు ఇస్తా అనడం కానీ మహిళలకి.
మాకు సిలిండర్లు ఇచ్చినా ఇవ్వకపోయినా
ఏది ఇచ్చినా ఇవ్వకపోయినా
ఆ!
ఇవ్వకపోయినా మాకు చంద్రబాబు గారి నాయకత్వం కావాలండి, అంతే అంతే.
హ్మ్. హ్మ్. అంతే.
జనసేన తోడుండి చంద్రబాబు గారి నాయకత్వం జెండా ఎగరేస్తాం, అంతే అంతే.
హ్మ్. హ్మ్. అంతే. ఓకే అన్న.
చిన్న మాటనా,
ఓకే, thanks.
ఆ! చెప్పండి అన్న.
ఏం లేదు, కష్టపడితే మేము కష్టపడతాము, మాకు పని చూపిస్తే చాలు. మాకు ఉచిత పథకాలు అనేవి మాకు అసలు వద్దు.
అదే.
ఎందుకంటే మమ్మల్ని సోమరిపోతులు చేయొద్దు.
హ్మ్.
మాకు శుభ్రంగా చేసుకొని బతకడానికి పని ఇప్పింది చాలు.
హ్మ్.
మాకు ఏ పథకాలు వద్దు.
హ్మ్.
ఈ జగన్ అయినా చంద్రబాబు నాయుడు అయినా ఎవరైనా మాకు ఉచిత పథకాలు వద్దు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దయచేసి అలాంటి పథకాలు పెట్టొద్దు. చక్కగా మేము ఎవరికి వేయాలో వాళ్ళకి వేస్తాం.
హ్మ్.
ఉచిత పథకాలు మాత్రం వద్దు బాబు, దండం పెడతాం.
హ్మ్.
ఇది మాత్రం ఇద్దరు నాయకులకి అందేటట్టు చూడండి.
అదే. అదే.
పథకాలు మాత్రం వద్దు బాబు నాయన, దండం.
హ్మ్.
అది
అన్న మరి రాజధాని గురించి ఏమంటారు మీరు? మూడు కడతామన్నారు కదా రాజధాని.
రాజధాని లేదు, ఏమి లేదు, రాష్ట్రం నాశనం అయిపోయింది అసలు ఒక రకంగా చెప్పాలంటే.
ఒక రాజధానికే దిక్కు లేదు, ఒక
ఆ!
ఆ రాజధాని లేదు, ఏం లేదయ్యా అసలు.
రాజధానికి దిక్కు లేదు, రెండో రాజధాని మూడు ఎక్కడి నుంచి చేస్తారని ఎవరు అడిగారు మూడు ఇమ్మని?
కాకపోతే ఒక్కసారి అవకాశం ఇచ్చాము,
హ్మ్.
అదేంటండి
ఇచ్చినందుకు మాకు బాగా దిమ్మ తిరిగిపోయింది.
హ్మ్. హ్మ్.
చాలు బాబు, ఇక చాలు.
అంటే రాజశేఖర్ రెడ్డి గారు పరిపాలించినట్టుగా చేస్తానన్నారు కదా!
కాకపోతే ఏంటంటే ఈ ఆయన పరిపాలన ఎక్కడ, ఈయన పరిపాలన ఎక్కడండి బాబు, అసలు అసలు పొంతనే లేదు.
ఆయన ఎక్కడండి, ఆయన పరిపాలన బంగారం అండి.
హ్మ్.
ఇది కుర్ర పరిపాలన.
హ్మ్.
ఏదైనా సీనియర్ సీనియరే, జూనియర్ జూనియరే.
హ్మ్.
అది మంచి పరిపాలన కావాలి మాకు. ఉచిత పథకాలు మాత్రం వద్దు బాబు.
హ్మ్.
మాకు పని చేసుకోవడానికి పని కలిపింది చాలు.
అది
హ్మ్.
అది మేము కోరుకున్నది అదే.
అదే.
ఆయన కూడా ఉచిత పథకాలు, వేస్ట్ పథకాలు, రాష్ట్రాన్ని మాత్రం నాశనం చేయొద్దు, అప్పుల పాలు చేయొద్దు.
హ్మ్. హ్మ్.
అది
అది ఓకే.
మీరు ఏం చేస్తారన్న మీరు?
సాంబశివరావు టాపీ మేస్త్రి ఫారిన్.
ఏ ఊరు మన? కోరంగి. ఎలా ఉంది జగన్ వచ్చాక ఎలా ఉంది? మీకు పనులు ఉంటున్నాయి అసలు?
ఏం పనులు మొత్తం నరకంగా కాపాడుతుంది, ఏమి లేదు.
హ్మ్. అసలు వారం మొత్తం అసలు పనులు ఏమైనా జరుగుతున్నాయి?
ఏం వాహనం పనులు ఏం జరగట్లేదు.
హ్మ్. మరి మీకు డబ్బులు ఇస్తున్నా అంటున్నాడు కదా బటన్ నొక్కి.
ఏముంది, టాపీ వాళ్ళకి ఏమి ఇచ్చాడు డబ్బులు?
హ్మ్.
అందరికి ఇచ్చాడు, టాపీ వాళ్ళకి ఇలా.
హ్మ్.
నెక్స్ట్ గెలిపింది ఇస్తాడు.
హ్మ్.
నెక్స్ట్ ఇక వస్తాం కష్టమే.
హ్మ్. ఎందుకనన్నా?
రాడు, ఇంకేం వస్తాడు?
హ్మ్. మరి ఇళ్ల స్థలాలు ఇస్తున్నాను, మీకు ఇల్లు కట్టిస్తున్నాను.
ఏముంది, ఉన్నవాళ్ళకే వచ్చి ఇళ్ళ తల లేనివాడికి లేవు.
ఆ! హ్మ్.
అది
అంతే మరి ఏమన్నా కొనుక్కోగలుగుతున్నారా ఈరోజు నిత్యావసర ధరలు కానీ?
మనమే కొనుక్కోని రేట్లు పెంచాయి.
ఆ! ఆ! రేట్లు వచ్చాయి. మరి మందు తీసేస్తా ఉన్నాడు కదన్న, ఏంటి పరిస్థితి అసలు ఎలా?
మందు ఎందుకంటే బాబు, ఉన్న ఆరోగ్యాలు పోతుంది.
ఆ! అదే. మరి గెలుస్తా నూట డెబ్బై ఐదు నేనే అంటున్నాడు కదా, ఎంతమంది వచ్చినా కానీ.
వచ్చేప్పుడు చూసుకోవాలి అనుకుంటే మాట
హ్మ్. అంటే మీకు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఎలా ఉందన్న?
చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడే బాగుంది మాకు.
హ్మ్.
అన్నిసార్లు పనులు శుభ్రంగా జరిగాయి, అన్ని అందరూ తిన్నాం.
హ్మ్.
రాడ్ పెయింటర్ తిన్నాం, రాడ్ బిల్డింగ్ వాళ్ళు, సెంటరింగ్ వాళ్ళు, అందరూ ప్రతి ఒక్క కార్మికులు బతికారు.
హ్మ్. హ్మ్. మరి పండగ కానుకలు ఏమన్నా ఇస్తున్నారా ఈ ప్రభుత్వంలో? ఏంటి అసలు?
ఏ కార్మికులే మాకేం కాపాడలేదు.
హ్మ్. ఏం రావట్లేదు.
మరి
మరి ఎలా ఉండిపోతా అంటారు ఎన్నికలు అనేవి ఈసారి?
ఎక్కడదో చెప్పలేం, పోటాపోటీ ఉంటుంది,
హ్మ్. హ్మ్. అంటే ఈసారి కలిసి వస్తున్నారు కదా పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు, ఏమంటారు?
అది బాగానే ఉంటుంది. వాళ్ళిద్దరు వస్తే.
హ్మ్. ఏం చేస్తారు బాబాయ్?
పొలం చేస్తాం, వ్యవసాయం పని చేస్తాం.
వ్యవసాయం పని చేస్తావు. ఎలా ఉంది జగన్ ప్రభుత్వంలో ఎలా ఉంది మీకు?
జగన్ ప్రభుత్వం ఉంది, ఏ బాగున్నోడికి బాగుంది, బాగున్నోడికి బాగాలేదు.
ఆ! హ్మ్. హ్మ్. అంటే డబ్బులు వేస్తున్నా అందరికి అంటున్నాడు కదా.
ఏదో వేసినోడు చేస్తున్నాడు, లేనోడికి లేదు.
హ్మ్.
వేసినోడేమో బాగుంది అంటున్నాడు, లేనోడేమో బాగలేదు.
హ్మ్. హ్మ్. ఎట్లా ఉంది మీ ఊర్లో రోడ్లు ఎలా ఉన్నాయి ఏమన్నా?
రోడ్లు చాలా బాగున్నాయి, పెద్ద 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 గోతులే కానీ చిన్న ఏమి లేవు.
హ్మ్. హ్మ్. అదే బాబాయ్, మరి అంటే వ్యవసాయం ఎలా ఉంది ఈ ప్రభుత్వంలో? ఎలా ఉంది వ్యవసాయం?
వ్యవసాయం చాలా బాగుంది, రైతులు కూడా చాలా బాగా చెప్పుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. అదే అంటే ఈసారి గెలుస్తా నేనే అంటున్నాడు కదా నూట డెబ్బై ఐదు.
గెలుస్తూ మటుకు లేదండి, నూటి తొంభై పాళ్ళు గెలవడం.
హ్మ్. ఎందుకని బాబాయ్? ఆ!
వైసీపీ ఈసారి రాదు పక్కా.
హ్మ్. ఎందుకనన్న? ఎందుకని?
అంటే పథకాలు అలా ఉన్నాయి, ఆయన చేసిన పథకాలు.
హ్మ్.
ఏం ఏం చేశాడండి?
హ్మ్.
రోడ్లు వేసాడా?
హ్మ్.
ఇప్పుడు సోమరిపోతం చేశాడు జనాల్ని, జనాల్ని సోమరిపోతం చేశాడు అంతే.
హ్మ్. హ్మ్.
ఆయన చేసింది ఏం లేదు అక్కడ.
హ్మ్.
అది
అంటే గతంలో Chandrababu ఇలాంటి పథకాలు ఇవ్వలేదు కదా అంటున్నారు.
Chandrababu నాయుడు ఇవ్వలా. Chandrababu నాయుడు అఫీషియల్గా ఆలోచించాడు ఆయన, రేపొద్దున చేసుకుందాంలే అన్నట్టుగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈయన అలా చేయలే, అప్పటికప్పుడే చేశాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈయన ప్రభుత్వం బాగాలేదు, మాకు తెలుగుదేశం పార్టీ రావాల్సిందే.
హ్మ్. హ్మ్.
అది
అంటే ఎలా ఉంది ఈరోజు కరెంట్ బిల్లులు ఎలా ఉన్నాయి? బస్ ఛార్జీలు ఎలా అవుతున్నాయి?
కరెంట్ బిల్లు ఏముందండి, వాళ్ళకేమో రెండు వందల యూనిట్లు ఇచ్చాడు, ఆ బిల్లు మనకేసాడు.
హ్మ్. హ్మ్.
ఏముంది దానికి? ఆయన ఇచ్చింది ఏముంది?
హ్మ్. అదే.
రెండు వందల యూనిట్లు.